జపాన్లో ఒక యువకుడు వెనుక మొత్తం పూలతో నిండిన టాటూ వేసుకున్నాడు. అక్కడ టాటూ ఎంత పెద్దగా ఉంటే అంత పెద్ద గౌరవం అని భావిస్తారు. ఆ వ్యక్తి పేరు చింగ్లాంగ్. వయసు కేవలం 18 సంవత్సరాలు. కానీ అతను ఇప్పటికే తన ప్రాంతానికి గ్యాంగ్ లీడర్గా మారిపోయాడు. చిన్నప్పటి నుంచే చింగ్లాంగ్ జీవితంలో ప్రేమ లేదు. తండ్రి కూడా ఒక గ్యాంగులో ఉండేవాడు. చిన్న వయసులోనే అతనిని కోల్పోయాడు. ఆ లోటు అతని మనసులో బలమైన గాయంగా మిగిలింది. ఒకరోజు వీధిలో స్నేహితులతో తిరుగుతుంటే ఒక సంఘటన అతని జీవితాన్ని మార్చింది. తప్పుదారిలో ఒక చిన్న పొరపాటు అతనిని నేర జీవితంలోకి నెట్టింది. కాని త్వరలోనే అతను గ్రహించాడు, డబ్బు, గౌరవం అనే మాయలో ఎన్ని ప్రమాదాలు దాగి ఉన్నాయో. ఆ సమయంలో అతను షాంటున్ అనే పెద్ద గ్యాంగ్ లీడర్ను కలుస్తాడు. షాంటున్ అతనిలోని ధైర్యాన్ని గుర్తించాడు. కాని అదే సమయంలో అతని లోపల ఉన్న నిరాశను చూశాడు. నీకు కావలసింది ప్రేమ, మార్గదర్శనం అని అతనికి తెలియకుండానే చూపించాడు. చింగ్లాంగ్ కూడా అతనిని తండ్రిలా గౌరవించాడు. కొద్ది కాలంలోనే అతను షాంటున్ దత్తపుత్రుడయ్యాడు. సమయం గడిచింది. చింగ్లాంగ్ కొత్త రూపంతో కొత్త జీవితాన్ని మొదలుపెట్టాడు. కాని గతం సులభంగా వదిలేది కాదు. పాత శత్రువులు తిరిగి వచ్చారు. పాత సమస్యలు మళ్లీ తెరపైకి వచ్చాయి. ఒక విరోధ గ్యాంగ్ అతనికి భూమి, వ్యాపారం అన్నీ కోల్పోయేలా చేసింది. అతని మనసులో ఉన్న కోపం మళ్లీ చెలరేగింది. ఈ సమయంలో అతని జీవితంలో షియోమెయ్ అనే అమ్మాయి ప్రవేశిస్తుంది. ఆమె సాదాసీదా విద్యార్థిని. హోటల్లో పనిచేస్తూ కుటుంబాన్ని పోషించేది. చింగ్లాంగ్ ఆమెలో తనకు దొరకని ప్రశాంతతను చూశాడు. అమ్మాయితో గడిపిన సమయం అతనికి కొత్త ఆశను ఇచ్చింది. మనిషి మారగలడా అనే ప్రశ్నకు అతనే సమాధానం కావాలనుకున్నాడు. కాని జీవితం అంత సులభం కాదు. తనను